లేకపోని. అయిపోయిందా?
నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ.
అంటే బండి కారే ఇట్లే మాట్లాడి మన బాడీ మొత్తం ఖరాబ్ అయిపోతుంది.
అంతే అంతే.
కానీ మాత్రం వీడియో మాత్రం వస్తుంది.
తెలంగాణలోని జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం వెనుగుమట్ల గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి మా యొక్క ఈ వెనుగుమట్లలో వెలిసిన సాక్షాత్తు ఆ శివమార్కండేయ సన్నిధిలో స్వామివారికి మన మహాశివరాత్రి సందర్భంగా ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ఉత్సవాల్లో భాగంగా మనకు రేపు శుక్రవారం రోజున స్వామివారి కళ్యాణోత్సవం, అలాగే ఆ మరుసటి రోజు సాయంత్రం స్వామివారికి హోమం, బలిహరణ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తాము. అలాగే శనివారం రోజున స్వామివారికి అన్నదాన కార్యక్రమం మరియు ఆ పార్వతీ పరమేశ్వరుల శోభాయాత్ర కూడా గ్రామంలోకి వెళ్ళి వీధి వీధిన ఆ యొక్క శోభాయాత్ర ఘనంగా నిర్వహిస్తాము. గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమాలు చాలా విజయవంతంగా మేము నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఆ యొక్క స్వామివారి కార్యక్రమాల్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. మరియు మా యొక్క ఈ దేవాలయంలో ప్రత్యేకత ఏమిటంటే స్వామివారు సాక్షాత్తు ఈ కొండపై వెలిశారు.
మా యొక్క వెనుగుమట్లలో కొండపై వెలిసినందున ఆ స్వామివారిని కొలిచే భక్తులకు కోరిన కోరికలు నెరవేర్చడం వలన చాలామంది భక్తులు ఆ యొక్క స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం చాలా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఆ యొక్క స్వామివారిని దర్శించుకుంటున్నారు. మరియు ఈ కార్యక్రమాలే కాకుండా ప్రతి సంవత్సరం గణేష్ ఉత్సవాలు కానీ, దుర్గా నవరాత్రుల ఉత్సవాలు కానీ ఈ యొక్క స్వామివారి సన్నిధిలోనే మేము నిర్వహిస్తాము. ఆ కార్యక్రమాలు కూడా చాలా బ్రహ్మాండంగా జరపబడుచున్నాయి. చాలామంది భక్తులు కూడా ఆ యొక్క దుర్గాదేవి నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా ఆ అమ్మవారి సన్నిధిలో మాలధారణ చేసి చాలామంది భక్తులు ఇక్కడ మాల తీసుకొని ఆ యొక్క అమ్మవారి సన్నిధిలో పూజా కార్యక్రమం నిర్వహిస్తారు. అలాగే ఈ యొక్క కొండపై ఆ భక్తులు కూడా వేసుకున్న మాలాధారణ వలన, ఎందుకంటే ఇక్కడ కిందికి ఏ ప్రాబ్లం రాకుండా, బయట వారి రాకుండా ఈ కొండపై చాలామంది వచ్చి ఇక్కడ భక్తులు మాలాధారణ వేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ కూడా మనకు మన విద్యుత్ పరంగా కానీ, మంచినీటి పరంగా కానీ అన్ని వసతులు సక్రమంగా ఉన్నాయి. అందుచేత ఇక్కడ ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఏ కార్యక్రమం నిర్వహించినా విజయవంతంగా చేయడం జరుగుతుంది. భక్తులు కూడా అధిక సంఖ్యలో రావడం జరుగుతుంది. మరియు మా విలేజే కాకుండా చుట్టుపక్కల విలేజ్ నుంచి కూడా చాలామంది భక్తులు వచ్చి ఆ యొక్క స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు పొందుతున్నారు. మరియు మా యొక్క ఈ గ్రామంలో ప్రతి ఒక్కరు కుల మత వర్ణ విభేదాలు లేకుండా స్వామివారి సన్నిధిలో కార్యక్రమాలు ఏదైనా చాలా ఘనంగా జరపడం జరుగుతుంది. మా విలేజ్ కూడా మాకు చాలా గొప్పగా ఈ స్వామివారి కార్యక్రమంలో ఏ కార్యక్రమం చేసినా అందరూ మాకు సహకరిస్తున్నారు.